క్రొత్త సంవత్సరం వచ్చిందని మీలో చాలా మంది సంతోషంగా ఉన్నారు, చాలా మంది బాధపడుతూ ఉన్నారు. బాధపడుతున్న వారిలో నేను ఒకడిని. ఎందుకో చెప్పమంటారా? ఒక సంవత్సరం గడిచిపోయింది, దేవుని కోసం నేను ఏం చేయగలిగాను? ఒక సంవత్సరం గడిచిపోయింది, దేవుని కోసం నేను ఎలా ఎదిగాను? ఒక సంవత్సరం గడిచిపోయింది, నేను దేవుని కోసం ఏం చేయగలిగాను అనే ఒక బాధ హృదయంలో ఉండిపోయింది. అయితే మనందరం కూడా యెషయా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
ఆయన
ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను.
త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను.
చాలండి. దేవుడు, ఇది మన కొరకే చెప్పబడింది. దేవుడంట బాగా నేలను త్రవ్వి దానిలో ద్రాక్ష తీగలను నాటించాడంట. దానికి అర్థం ఏంటంటే మన జీవితాల్లో ఉన్న ఆటంకాలన్నింటినీ తొలగించి మనకి సరైన మార్గాన్ని ఇచ్చాడంట. దేవుడు మన జీవితంలో ఉన్న ప్రతి ఆటంకాన్ని, అనారోగ్యం వస్తే అనారోగ్యాన్ని తీసివేసి, తర్వాత ఇబ్బంది వస్తే ఇబ్బందిని తీసివేసి, కష్టం వస్తే కష్టాన్ని తీసివేసి, నష్టం వస్తే నష్టాన్ని తీసివేసి, వ్యాధి వస్తే వ్యాధిని తీసివేసి, ఇటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా దేవుడు విడుదల చేసి, అంటే బాగా త్రవ్వి రాళ్లన్నీ తీసి బాగా చక్కగా ఆనందంగా హాయిగా ఉండాలని దేవుడు ఏం చేశాడట? చుట్టూ త్రవ్వి రాళ్లను తీసి బయట పడేశాడట.
దాని మధ్యను బురుజు ఒకటి వేయించి
దాని మధ్యను గురుజు ఒకటి వేయించి,
ద్రాక్ష తొట్టిని తొలిపించెను.
వీరు ప్రతి విషయంలో కూడా పడిపోకుండా స్థిరంగా ఉండడానికి ఒక పని నేను చేస్తాను, వారు ఆధారపడడానికి ఏదో ఒకటి వారికి చేస్తాను నేను అని దేవుడు మనకి చాలా అద్భుతమైన పనిని కల్పించాడు. డబ్బుని చేతికిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మంచి బలాన్ని దేవుడిచ్చాడు. నేను వారి మధ్యన గురుజు నాటిస్తాను అంటున్నాడు.
ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని
ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని దేవుడు ఎదురు చూస్తున్నాడంట మనలందరినీ కూడా. నేను ఎంత చక్కటి జీవితాన్ని ఇచ్చాను, ఏ ఆటంకాలు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ వ్యాధి లేకుండా, వారికి వ్యాధి వస్తే తీసివేసి, కష్టం వస్తే తీసివేసి, ఇబ్బంది వస్తే తీసివేసి, నష్టం వస్తే తీసివేసి, ఎంత చక్కగా వారికి వ్యాపారాన్ని ఇచ్చి, వారికి బలాన్ని ఇచ్చి, వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, వారి చేతిలో డబ్బు ఇచ్చి, నేను ఎంత చక్కగా వారిని చేసుకుంటున్నాను, నేను చేస్తున్న మేలని వారు తెలుసుకొని నన్ను ఘనపరిచి నా కొరకు నిలబడతారనే ఒక గొప్ప ఆశతో దేవుడున్నాడు. ఏం చేస్తున్నాడట ఆయన? ద్రాక్ష తొట్టిని తొలిపించెను, ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్ష కాచెను. అంటే చేదు ద్రాక్ష కాసింది, తీయటి ద్రాక్ష కాయలేదు, చక్కటి ద్రాక్ష కాయలేదు. అది ఏం కాసిందటండి? కారు ద్రాక్ష కాసింది అని దేవుడు చాలా బాధపడుతున్నాడు.
కావున యెరూషలేము నివాసులారా, యూదావారలారా, నా ద్రాక్ష తోట విషయము
కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చండి.
నాకు న్యాయము తీర్చవలెనని మేము వేడుకొనుచున్నాము.
నేను అన్ని సదుపాయాలు ద్రాక్ష తోటకు చేశాను, ఏమి చెయ్యాలో అవన్నీ కూడా ద్రాక్ష తోటకు నేను చేశాను. అయితే ద్రాక్ష తోట నా కోసము చేదు ద్రాక్షలు కాస్తుందా అని దేవుడు బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇంకానండి,
నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే
నేను నా ద్రాక్ష తోటకి చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను?
మరేమి దానికి చేయగలను?
నేను ఏమి చేయగలను? అన్నీ చేశాను. నేను ఎంతవరకు మనిషిని కాపాడగలను అంత కాపాడుతున్నాను. మనిషిని ఎంతవరకు తీసుకురాగలను అంతవరకు తీసుకొచ్చాను. ఆరోగ్యం ఎంతవరకు నేను కాపాడగలను అంతవరకు వారిని సురక్షితంగా ఉంచాను. వారికి డబ్బు ఇచ్చాను, వారికి పేరునిచ్చాను, వారికి మంచి పరిస్థితిని కల్పిస్తుంటే వారు నా వైపుకు చూడడం లేదు. వారు వారిని చూసుకుంటూ మురిసిపోయి వారికి ఉన్న దాంతో సరిపెట్టేసుకొని నా వైపుకు చూడకుండా, రక్షణ పొందకుండా, నా మీద వారు ఆధారపడకుండా వారికి నచ్చినట్టు వారు బ్రతుకుతూ ఉన్నారు అని దేవుడు ఎంతో ఏడుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఆయన మన గురించే వేదన చెందుతున్నాడు.
అది ద్రాక్ష పండ్లు కాయనని
అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు
నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు
అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి?
కారణమేమి? ఆలోచించుడి.
ఆలోచించుడి.
నేను నా ద్రాక్ష తోటకు
నేను నా ద్రాక్ష తోట అంటే ప్రజలకు
చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పెదను.
చేయబోవు కార్యమును తెలియచెప్పేదను. నా మాట వినకపోతే అంటున్నాడు ఆయన. ఏంటంటే నా మాటకు వినకపోతే నేను ఎలా వారిని దారిలోకి తీసుకొచ్చుకోవాలో నేను తీసుకొచ్చుకుంటానంటున్నాడు. తర్వాత అండి మలాకి 3:2 ఒకసారి మనం చదువుదాం. అయితే ఆయన వచ్చి దినమును ఎవరు సమీపింపగలరు? ఆయన అగుపడగా ఎవరు వారవగలరు? ఇక్కడ రాయబడింది, ఆయన గాని పరలోక రాజ్యం అంటే ఆయన రాజ్యముతో భూమి మీదకి వచ్చేటప్పుడు ఆయన రాకను ఎవరు సహించగలరు? ఎవరు తట్టుకోగలరు? మనమందరం కూడా సిద్ధపడి ఉండాలని ఆయన కోరుకుంటుంటే మనం మన పనులు, మన బలము, మన పరిస్థితి, మన నేను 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 అంటూ దేవునికి దూరం అయిపోయి పూర్తి విరోధంగా తయారైపోతున్నామంట దేవునికి.
అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు?
అయితే ఆయన వచ్చే దినమును ఎవరు సహింపగలరు?
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఆయన కంసాలి అగ్ని వంటి వాడు,
ఆయన అగ్ని వంటివాడు, ఆయన సబ్బు వంటివాడు.
చాకలివాని సబ్బు వంటి వాడు.
ఆయనను ఎవరైతే అడుగుతారో, ఆయన ఎవరైతే కావాలని అంటారో, ఆయన కొరకు ఎవరైతే నిలబడతారో వారందరి జీవితాల్లో ఆయన అద్భుతం చేయడానికి ఇష్టపడుతున్నాడు. గట్టిగా దేవుని స్తోత్రం తెలియచేద్దాం. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో నా జీవితం ఎలా ఉండకూడదు, నా జీవితం ఫలించాలి అని అనుకుంటున్న వారు ఎవరినైనా సరే ఆయన తన మహిమ గల మాటతో ఆయన మార్చాలనుకుంటున్నాడు. నేను ఈ నూతన సంవత్సరంలో నేను నీ కొరకు బలంగా వాడబడాలనుకున్నాను, అగ్ని జ్వాల వలె వాడబడాలనుకుంటున్నాను అని అన్న వాళ్ళు ఎవరైనా కూడా, ఆయన కొరకు నిలబడాలనుకున్న వారిని ఎవరైనా కూడా దేవుడు నిలబెట్టబోతున్నాడు. తర్వాత ఫిలిప్పీ 3:21 కూడా చదివి మనం ముగించుకుందాం. సమస్తమును తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఆయనకు సమస్తము లోబడతాయంట, ఆయనకు సమస్తము లోబడతాయంట. కాబట్టి మనము దేవా ఇదిగో నా బ్రతుకుని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను అన్నప్పుడు దేవుడు మనల్ని ఆయన వశం చేసుకుంటాడట. మనము ఆయనకి లోబడేటట్టుగా చేసుకుంటాడట. మనము ఆయనకి ఎప్పుడైతే లోబడ్డామో మన బ్రతుకు దేవుని చేతిలో ఉంటుందా, మన చేతిలో ఉంటుందా? దేవుని చేతిలో ఉంటది. దేవుని చేతిలో ఉన్న బ్రతుకు చండాలంగా ఉంటుందా, అద్భుతంగా ఉంటుందా? దేవుని చేతిలో పడ్డ జీవితం అద్భుతంగా ఉంటది.
సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును.
సమస్తమును తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును. ఎవరైతే ఈ నూతన సంవత్సరంలో దేవా నన్ను నీ కొరకు నిలబెట్టుకో అంటారో వారిని ఆయన మార్చడానికి సిద్ధంగా ఉన్నాడా లేదా? ఒకసారి చేతుల పైకి చూపుతారా? ఆయన మార్చడానికి సిద్ధంగా ఉన్నాడా లేదా? మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఎవరు అడగాలి? మనం అడగాలి. ఎవరు కుమ్మరించాలి కన్నీళ్లు? మనం కుమ్మరించాలి. ఎవరు వేదన పడాలి మన జీవితం మారాలని? మనం వేదన పడాలి. ఎవరు దేవుణ్ణి అడగాలి? మనము దేవుణ్ణి అడగాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడిగి దేవా ఇదిగో నా బ్రతుకును నీ కొరకు నడిపించండి ప్రభువా అని మనము దేవుని దగ్గర ఏడ్చాము, ఆయన సమస్తమును లోపరుచుకుంటాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకొక వాగ్దానం ఏంటంటే దేవుడు నీ బ్రతుకును మార్చబోతున్నాడు, నువ్వు ఆయనకి సమర్పణ అవ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. నీవు ఆయనకు సమర్పించుకుంటే ఆయన నీ బ్రతుకును మార్చాలనుకుంటున్నాడు. నీవు ఆయనకు సమర్పించుకుంటే నీ సమస్తమును కూడా ఆయనకు అనుకూలంగా చేసుకొని నీ బ్రతుకును ఆయన నడిపించాలనుకుంటున్నాడు. దేవుడేమో వేరేగా ఆలోచిస్తున్నాడు మన గురించి. ఫలించాలి, బాగుపడాలి, నిలబడాలి, నేను వారిని నిలబెట్టుకోవాలి అని దేవుడు అనుకుంటుంటే మనం ఏం చేస్తున్నామంట? దేవుని కొరకు కాకుండా మన సొంతంగా మనం ప్రయత్నించి మన అడ్డదారులు తొక్కేసి మన జీవితాల్ని కాస్త నాశనం చేసుకుంటున్నామంట. మరి ఏది ప్రాముఖ్యం మనకి? ఒకసారి చెప్తారా, ఏది ప్రాముఖ్యం? దేవుడా లేదంటే మనల్ని మనం చూసుకోవడమా? గట్టిగా చెప్దాం. మనము దేవుని చేతులకు అప్పగించుకుంటే ఆయన ఏమంటున్నాడు? నీ సమస్తాన్ని మార్చేది నేనే, నా చేతులకు అప్పగించు.